గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఇంతకుముందు మందులు తింటే ఆ మందులతో రోగం నయమవుతుందా లేదా అన్న క్వశ్చన్ మార్క్ పరిస్థితి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్స్లో కేవలం WHO GMP మందులు మాత్రమే ఇచ్చే పరిస్థితిని క్రియేట్ చేసాం. 510 రకాల మందులు ఈరోజు WHO GMP స్టాండర్డ్స్తో కూడిన మందులు మాత్రమే గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఈరోజు అవైలబుల్గా ఇస్తూ ఉన్నాం. హెల్త్ రికార్డులతో అనుసంధానమై QR కోడ్తో కొత్త ఆరోగ్యశ్రీ కార్డులను జారీ వంటి చర్యలను కూడా తీసుకున్నాం. మొత్తం డేటా అంతా కూడా పేషెంట్దంతా కూడా QR code ద్వారా ఆరోగ్యశ్రీ కార్డులో లోడ్ చేసుకుని ఏ హాస్పిటల్కి ఎవరు పోయినా కూడా QR code నొక్కితే చాలు, డాక్టర్ పేషెంట్కి సంబంధించిన అన్ని వివరాలు కూడా అందుబాటులోకి తీసుకొచ్చే పరిస్థితిని క్రియేట్ చేసాం.